హాయ్ అండి, Venkat Lakshmi channel village స్వాగతం అండి. ఈరోజు మరమరాలు, కారం మరమరాలు చేస్తున్నానండి, చూపిద్దామనండి. ఇగోండి, రెండు మనకి ఎన్ని కావాలో అన్ని మరమరాలు ఇలా ఒక గిన్నె పెట్టుకుని ఇలా సిమ్లో పెట్టి కొంచెం కలర్ వచ్చేలాగా వేపాలండి. ఇలాగా నీట్గా వేపాలి, దగ్గరే ఉండి సిమ్లో వేపాలండి. ఇవి చూడండి, ఏగింది అంటే ఇంక ఇలా ఇలా పిండి అయిపోవాలండి. ఇలా పిండి అవ్వాలి. ఒకటి తీసి చూస్తే చూడండి, ఇంకా కొంచెం వేగాలండి. ఇదిగోండి ఏగిపోయినాయండి. ఇదిగోండి పళ్ళెంలో పోసానండి. చూడండి ఎలా ఎలా మోగుతున్నాయో. ఇదిగోండి ఏపి ఇందులో పోసానండి. ఇదిగోండి 2 స్పూన్లు సరిపడా కారం వేసుకోవాలండి. అందులో 10 ఎల్లుల్లిపాయ రబ్బలు వేసుకోవాలండి. 10 ఎల్లుల్లిపాయ రబ్బలు వేసుకోవాలి. దాన్ని మెత్తగా కొట్టాలండి అలాగా. అండి 2 స్పూన్లు నూనె వేసానండి. అదిగోండి 2 స్పూన్లు నూనె వేసాను. ఆ నూనెలో పల్లీలు వేయించాలండి ముందు. బాగా దగ్గరుండి సిమ్లో చక్కటి కలర్ వచ్చేలాగా వేపాలండి ఇవి. అయిగోండి ఏగిపోయినాయండి, ఏగిపోయినాయండి. ఇదిగోండి ఈ రసపులోకి తీస్తానండి. ఇదిగోండి ఈ మరమరాల్లోకి తీసేస్తానండి. ఎంత బాగా కలర్ వచ్చినాయి చూడండి. ఏకుండా ఉంటే నిలవ ఉండవండి. ఇలా ఏపి అన్నీ చక్కగా ఏపుకుంటే నెల నెల 2 నెలలు అయినా ఉంటాయండి. పిల్లలు ఉన్నప్పుడు ఏపుకుని ఒక డబ్బాలో పోసుకుని ఉంచుకుంటే పిల్లలు ఏంటంటే పెద్దోళ్ళు కూడా తినొచ్చండి. అదే దాంట్లో వేపుడు పప్పు కూడా. అదిగోండి శనగపప్పు కూడా వేగిపోయిందండి, వేపుడు పప్పు.
అలాగే కాస్తంత జీలకర్ర, అలాగే 2 కరివేపాకు రెబ్బలు, అలాగే మనం వేపి పెట్టుకున్న ఇది కారము, వెల్లుల్లి తొక్కున్న కారం, అలాగే అర స్పూను పసుపు. పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకుని ఇంకండి అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసుకుని ఒక డబ్బాలో పోసుకుంటే నెల రోజుల పైనే ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది. ఒక 2 స్పూన్లు పల్లీలు వేసాను, 2 స్పూన్లు వేపుడు పప్పు వేసాను, అలాగే ఒక అర స్పూన్ పసుపు, సరిపడా సాల్టు, సరిపడగా సాల్ట్ వేసానండి. అలాగే 2 కరివేపాకు రబ్బలు వేసి కొంచెం జీలకర్ర వేసాను. ముందు మరమరాలు వేపానండి. ఎంత బాగున్నాయో చూడండి. చూడండి, మనం పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చండి. నెల రోజులు ఉంటాయండి.